Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. నూతన సంవత్సరానికి స్వాగతిస్తూ 2026 జనవరి మాసంలో మీనరాశి వారికి వారి గోచర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర 4 పాదాలు మరియు రేవతి 4 పాదాలు. సో 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క గోచార ఫలితాలు వర్తిస్తాయండి. సో ముఖ్యంగా ఏంటంటే 2026 జనవరి మాసంలో ఏంటంటే ముఖ్యంగా చెప్పబోయే సందేశం ఏంటంటే శారీరక బలం, బుద్ధితో సాధ్యం కాని పనులు ఏదంటే వ్యూహం మరియు శాంతంతో సాధించాలి అనేది తెలియజేస్తుందండి. సో అంటే ఆలోచించి ప్లాన్ చేసి సరైన వ్యూహం ఉపయోగించి ముందుకు వెళితే గ్రహస్థితులు మీకు గట్టిగా మద్దతుని ఇవ్వబోతున్నాయి. గ్రహస్థితులు చాలా పాజిటివ్గా ఉండబోతున్నాయండి. మరి ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క రాశాధిపతి ఎవరయ్యారంటే మీనరాశికి అధిపతి గురుగ్రహము. ఈ యొక్క జూపిటర్ గురుగ్రహము 4వ రాశిలో స్థిరంగా ఉన్నారు. అక్కడ అంగారకుడు అంటే కుజుడు కూడా కేంద్రంలో ఉన్నారు, 10వ స్థానంలో ఉంటారు 15 వరకు. 16 నుంచి ఆయన ఉచ్చక్షేత్రమైనటువంటి మకరానికి వెళ్తారండి. సో ఆరోగ్యానికి రక్షణ ఉంటుందని చెప్పాలి. 9వ స్థానాధిపతి కుజుడు, రాశాధిపతి గురుడు పరస్పరం వీక్షిస్తుంటూ ఉన్నారు కాబట్టి సో హెల్త్ పరంగా బాగానే ఉంటుంది. మరి శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ప్రస్తుతానికి శని మీ యొక్క రాశిలో ఉన్నారు. అంటే ఏలినాటి శని 2వ దశలో ఉంది. అంటే కుంభంలో 2.5 ఇయర్ అయిపోయింది, మీనంలోకి వచ్చారు కాబట్టి 2వ దశగా చెప్పబడుతుంది. గోచారంలో ఈ స్థితి బాగానే ఉన్నా జాతకంలో శని బలాబలాలను బట్టి కొంత పాజిటివిటీ నెగిటివ్ అనేది పెరుగుతుందండి. పాజిటివ్గా మీ యొక్క వ్యక్తిగత జాతకంలో శని కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే కడుపు సమస్యలు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, పంటికి సంబంధమైన దంత సమస్యలు, అధికంగా అలసట అనిపించడం, బలహీనంగా అనిపించడం, ఇవి మొదలైనవి కనపడుతూ ఉంటాయి. సో వాటి మీద ఫోకస్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఆహారంలో నియమం అంటే ఎక్కువగా వాటర్ కన్జ్యూమ్ తీసుకోవాలండి. 4 గ్రహాలు రవి, బుధ, కుజ, శుక్ర అగ్నితత్వ రాశి అయినటువంటి ధనుస్సులో ఉంటాయి కాబట్టి హీట్ ఉంటుంది, బాడీకి వాటర్ తీసుకోవాలి. నిద్ర సమయాన్ని క్రమబద్ధీకరించుకోవాలి. కొంతమంది లేట్ నైట్ 12కో 1కో పడుకుంటూ ఉంటారు. సో ముఖ్యంగా అలాగే మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు డాక్టర్ సలహా మేరకు మందులు, సప్లిమెంట్స్ తీసుకోవడం లాంటివి చేసుకోవాలి అవసరం ఉన్న వాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగము, వ్యాపారం మరియు ధనం సంబంధమైన విషయాలు. సో మీనరాశి వారికి అత్యంత బలంగా ఉండే కెరీరు, ఆర్థిక జీవితము ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉండబోతున్నాయని చెప్పవచ్చండి. మరి ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. దశమంలో 4 గ్రహాలు ఉన్నాయి. 10వ స్థానం అంటే రాజ్యభావం, స్టేటస్, ఎలా మీరు పనిచేస్తారు, ఎలాంటివన్నీ ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఈ 4 గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజుడు ఉండటం వల్ల ఉద్యోగ రంగంలో ఉన్న వారికి పేరు, ప్రతిష్ట, నేమ్ అండ్ ఫేమ్, అదేవిధంగా నాయకత్వం కూడా ఉంటుంది. రవి కూడా ఉన్నారు, గురుడితో చూడబడుతూ ఉన్నారు. తెలివైన కమ్యూనికేషన్ బుధుడి వల్ల చేయబడతాయి కాబట్టి చేస్తారు అని చెప్పవచ్చు. ఏదైనా కొత్త బాధ్యత తీసుకోవటం, ప్రమోషన్ రావటం, ప్రాజెక్ట్లో మీరు టీము లీడ్ చేసే విధంగా లీడర్గా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. సో కాబట్టి this the best time for జాబ్లో ఉన్న వారికి అని చెప్పవచ్చు. మరి వ్యాపారము, బిజినెస్, వ్యాపారం చేస్తున్న వారికి అయితే ఏంది, స్వయంగా ఉపాధి పొందుతున్న వారికి అయితే అంటే జనవరి 16 తర్వాత కుజుడు 11వ స్థానంలోకి మకరంలోకి బలమైన క్షేత్రంలోకి వెళ్తాడు. లాభయోగం, ద్వితీయ నవమాధిపతి 11లో ఉంటే ధనయోగం అంటారు. ఇలాంటి కనుక యోగము వ్యక్తిగత జాతకాల్లో ఉంటే కనుక అద్భుతంగా ఉంటుందండి. మంచి ధనయోగం చెప్పబడుతుంది. ధనానికి సంబంధించిన పరిస్థితులు బలపడతాయి. ఇన్వెస్ట్మెంట్లు, ట్రేడింగు, ఏదైనా కొత్త బిజినెస్ వ్యాపారాన్ని విస్తరణ చేయడం, కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి this the best time అని చెప్పవచ్చండి. ఏదైనా అంటే మీరు ఎఫెక్టివ్గా టీం లీడ్ చేయడం, ఆలోచన శక్తి పెరిగి మంచి లాభాలను తీసుకొచ్చే సమయం అని చెప్పవచ్చు. మరి గృహిణులకి, హోమ్ మేకర్స్కి ఏ విధంగా ఉంటుంది? కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశం చాలా బలంగా ఉంది. ఫ్యామిలీ మెయింటెనెన్స్ అంటే ఇంటి నిర్వహణ చేస్తూ ఉంటారు. ఖర్చుల నియంత్రణలో తెలివిగా ప్లాన్ చేస్తే అంటే సేవింగ్స్ కూడా పెరగవచ్చు. సో అంతే కదండి, సంపాదన ఒకటే కాదు, సేవింగ్ చేసుకుంటూ పోతుంటే అది క్యుములేటివ్ కాన్సెప్ట్ ద్వారా మనకు మల్టిపుల్ అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే పొలిటికల్గా సంబంధించిన విషయాలు, పొలిటికల్గా ఉన్నవారు ప్రసంగాలు, పబ్లిక్ మీటింగ్స్, సోషల్ మీడియా ద్వారా, మీడియా మాధ్యమాల ద్వారా మంచి గుర్తింపు కూడా మీకు లభించే అవకాశం ఉంది. నాలుగులో గురుడు ఉన్నారు, దశమంలో రవి ఉన్నారు కాబట్టి నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. సో ఏదైనా నిర్ణయాలు తీసుకున్న విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మీరు కనుక వినయంతో ముందుకు వెళ్తే మీకు ఇంకా మద్దతు పెరుగుతుందండి. ఎదిగిన కొద్దీ ఒదగాలంటుంటారు. ఆ రకంగా విద్య, ఆలోచన విధానము, మానసిక స్థితి చూస్తే మనసు స్థిరంగా లేకపోవటం. ముఖ్యంగా ఏంటంటే 5వ స్థానానికి అధిపతి ఎవరు? చంద్రుడు. మీ యొక్క విద్య, ఆలోచన, శక్తి, ప్లానింగ్ సూచిస్తూ ఉంటాడు. సో ఇక్కడ ఏంటంటే ఈ సమయంలో మనసును కొంచెం చంచలంగా, అతి ఆలోచన అంటే ఓవర్ థింకింగ్ అంటాం కదా, అది అటువంటి వైపుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ అయినా 2.5 రోజుకు ఒక రాశి మారుతూ ఉంటాడు. శని అయితే 2.5 year ఉంటాడు, అంత వేరియేషన్ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే ప్లాన్కు ఎగ్జిక్యూషన్కు గ్యాప్ చాలా ఉంటుంది. సో చాలా ప్లాన్లు చేస్తారు, కానీ వాటిని పూర్తిగా అమలు చేయడంలో అలసత్వం లేకుండా, గందరగోళం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీరే. కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చెప్పబడుతుంది. మరి స్టూడెంట్స్ విషయానికి వచ్చే వరకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్, పెద్ద పెద్ద ఏదైనా స్టడీ సంబంధంగా నిర్ణయాలు తీసుకునే విషయాలు అయితేనేమి, ముఖ్యమైన పరీక్షలు, హైయర్ స్టడీస్ వంటి అంశాలకు జూన్ మధ్య తర్వాత అంటే 16వ తారీఖు నుండి ఈ యొక్క 4 గ్రహాలు 11వ స్థానంలోకి వచ్చి పంచమాన్ని చూస్తూ ఉంటాయో అప్పుడు చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పవచ్చండి. ఈ యొక్క జనవరి మాసంలో ఏంటంటే మీరు ప్రణాళికలు వేసి బేస్ కనుక స్ట్రాంగ్గా చేసుకుంటే తర్వాత కాలంలో మంచి ఫలితాలు వస్తాయి. అదే గోచారం అంటే గోచారంలో గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఉన్నాయిలని వదిలేయడం కాదండి, ఆ అనుకూల సమయాన్ని మనం వాడుకోగలిగిన వాళ్ళే సక్సెస్ అవుతూ ఉంటారు. ప్రేమ, దాంపత్య జీవితము ఇలాంటి వాటి విషయాలకు వచ్చే వరకు ముఖ్యంగా యువతి యువకులు ఎవరైతే ఉంటారో ప్రేమ విషయానికి వచ్చే వరకు దాదాపుగా ఒక 60% అయితే పాజిటివ్గా ఉన్నట్టుగా కనపడుతుంది గోచారరీత్యా. కాకపోతే లగ్నంలో శని ఉన్నాడు కాబట్టి శని మొండికి కారకుడు. శని మొండితనము, భావోద్వేగంగా ఉండే విధంగా అలాంటి స్వభావాన్ని ఇస్తారు. కాబట్టి మీరు ఇష్టపడుతున్న లేకుంటే పార్ట్నర్ వైపు నుండి మూడ్ స్వింగ్స్ కానీ, చిన్న చిన్న కోపాలు, భావోద్వేగ మార్పులు ఎదురయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉంది గోచారరీత్యా. కాబట్టి ఏంటంటే వాదనలు కాకుండా వినటం, నెమ్మదిగా మాట్లాడడం, ఎదుటివారికి కొంత సమయం ఇవ్వటం, ఇలాంటివి చేస్తూ ఉంటే సో వైవాహిక జీవితం అయితేనేది, అదేవిధంగా ప్రేమ జీవితం అయితేనేమి చాలా అద్భుతంగా ఉంటుందండి. దాంపత్య జీవితం ఏంటంటే 7వ అధిపతి బుధుడు 10, 11 స్థానాల్లో ఉన్నారు. 75% పాజిటివ్గా ఉంటుందని చెప్పవచ్చండి. అంటే జీవిత భాగస్వామి అంటే భార్య కానీ భర్త కానీ వారి ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉంటుంది. మీరు మీనరాశి వారై ఉంటే మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో ఉద్యోగంలో ఎదుగుదల, ప్రమోషను లేదా గౌరవం పెరగటము, రెస్పెక్ట్ పెరగటము వారి ప్రాంతంలో, పని ప్రాంతంలో లాంటి సూచనలు అయితే కనపడుతున్నాయి బలంగా. చిన్న చిన్న విషయాలపై పట్టుబడ్డం, ఇగో ఉంటే చూసారా, మొండిగా ఉండకుండా అలాంటి తగ్గించుకోగలిగితే కుటుంబంలో శాంతి ఉంటుంది, ఆనందం బాగా వెల్లు విరుస్తుంది అని చెప్పవచ్చు. Because ఎందుకంటే శని ఉన్నాడు, శని దృష్టి మంచిది కాదు. శని 7వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నాడు కాబట్టి అఫ్ కోర్స్ అది మిత్రక్షేత్రం కాబట్టి సరిపోయింది. కన్యారాశి అనేది బుధుల అధిపతి కాబట్టి. మరి అంటే ఏలినాడు శని అనేది మీకు రెండో దశ కొనసాగుతుంది. కుంభంలో 2.5 ఇయర్ అయిపోయింది కదా. సో ఏంటంటే కొంత మీ యొక్క స్వభావంలో మొండితనము, ఆత్మ పరిశీలన ఇవి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆలస్యంగా ఫలితాలు వంటి ప్రభావం కనపడుతూ ఉంది. సో కొంత ఫలితాలు లేటుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ 4th హౌస్లో 4వ స్థానంలో గురుగ్రహం ఉన్నారు. ఆరోగ్యానికి రక్షణ లాంటిది, ఇంట్లో ప్రశాంతత, కెరీర్ మీద కూడా ఆయన ఒక కరుణా కటాక్షం లాగా దృష్టి పెట్టి వీక్షిస్తూ ఉంటాడు, ఒక పర్యవేక్షణ చేస్తూ ఉంటాడు. 4లో ఉండి 10 వస్తూ గురుడు దృష్టి మంచిది, శని దృష్టి మంచిది కాదు కాబట్టి. 6వ ఇంట్లో కేతు ఉన్నారు. 6వ స్థానం అంటే ఏంటి? శత్రు, రుణ, రోగ బాధ. చిన్న చిన్న ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త, కానీ పెద్ద భయం ఏమీ లేదండి. చిన్న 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 చితగా వచ్చిపోతూ ఉంటాయి. 10వ స్థానం అంటే ధనుసులో రవి, బుధ, శుక్ర, కుజుడు. కెరీరు ఒక పీక్ స్టేజ్కి తీసుకెళ్లే శక్తివంతమైన యోగం అండి. రవి, కుజ, బుధ, శుక్ర ఇలాంటి గ్రహాల యొక్క స్థితి పాజిటివ్గా ఉంది. మీ యొక్క నేమ్, ఫేమ్, పేరు, ప్రతిష్ట, నాయకత్వం, కమ్యూనికేషన్, శ్రమ అన్నీ కలిసి మీకు మంచి ఫలితాలను ఇచ్చే కాలం 15 వరకు. తర్వాత కూడా బాగానే ఉంది, నో వరీ. మరి 12వ స్థానంలో రాహు ఉన్నారు. విదేశీ సంబంధాలు, విదేశీ ప్రయాణ ఖర్చులు, ప్రయాణాలు, ఖర్చుల విషయంలో కొంత ఆకర్షణ, దానివల్ల దూర ప్రాంత ప్రయాణాల వల్ల కొంత ఏమంటే ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేయాలని. ఎందుకంటే శని రాశిలో ఉన్నప్పుడు, లగ్నంలో ఉన్నప్పుడు ఆయన ప్రొక్రాస్టినేషన్, పోస్ట్పోన్మెంట్ ఇస్తూ ఉంటాడు. అందుకని ఏంటంటే శని కాళ్ళని ఇండికేట్ చేస్తాడు. కుజుడు బలంగా ఉన్నాడు. సో కందరాల గుజ్జు ఖర్చు పెట్టాలి అంటే ఏంటంటే మీకు ఎనర్జీ ఖర్చు పెట్టాలంటే ఏంటి? వాకింగ్ చేయటము, ప్రాణాయామం చేయడము, ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవడము, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయటం, విష్ణు సహస్ర నామము నిత్యం పారాయణం లేదా వినడం కానీ, కనీసం వారానికి ఒక్కసారి వినటమో చదవటమో దాన్ని చేస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుందండి. గురుగ్రహ స్తోత్రం లేదా గురు బీజ మంత్రం కూడా రోజు చదవగలిగితే, కనీసం ఒక 105 నిమిషాలు చదవగలిగితే ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా శని రాశిలో ఉన్నారు కాబట్టి శని మంత్రం కూడా చదవండి. సో డెఫినెట్లీ మీకు ప్రశాంతత దిశగా మిమ్మల్ని తీసుకెళ్తుంది. శనివారం రోజున ఏంటంటే కుదిరితే మీకు ఏదైనా సేవ చేయాలనుకుంటే శని old people, disable people indicate చేస్తారు. సో అలాంటి వారికి దాన ధర్మాలు చేయొచ్చు. అంత స్తోమత లేదనుకుంటే కనీసం పక్షులకి ఫీడింగ్ ఇవ్వచ్చు. బిల్డింగ్ పైన ఏదైనా గింజలు వేయండి, అది కూడా మంచిదేనండి. సో కాబట్టి అంగా కొంచెం డబ్బులు ఉందనుకుంటే బీదవారికి అన్నదానం చేయడం, నల్ల బట్టలు, నల్ల సో ఏదైనా ఇనుము అంటే ఇనుము కానీ తిలదానం చేయడం అంటే కూడా సో మీ సామర్థ్యాన్ని మీ శక్తిని బట్టి చేస్తూ ఉంటే కూడా సో కొంచెం నెగిటివ్ కర్మ అనేది తగ్గుతుందండి. So thanks for watching. మీకు ఇంకా మీన రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే మీన రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు అనేక వీడియో రిలీజ్ చేశామండి. సో చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది ఫస్ట్ కామెంట్స్ కూడా పెట్టారు, వారికి నిజంగా దగ్గరగా ఉన్నాయని చెప్పి. చూడని వారి కోసం ఆ యొక్క వీడియో లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించండి. ఇంతే కాకుండా మీరు కానీ మీ యొక్క బంధుమిత్రులు ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం 30 days astrology beginners course release చేశాం. చాలామంది జాయిన్ అయ్యారు, హ్యాపీగా నేర్చుకుంటూ సక్సెస్ఫుల్గా ఉన్నారు, పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు అందరూ కూడాను. సో 30 days astrology beginners కోర్సులో ఏంటంటే మీకు అసలు నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం లేదు జ్యోతిష్యంలో. ఏమీ నాలెడ్జ్ లేని వారికి కూడా బేసిక్స్ నుంచి మీకు మీ యొక్క గోచారం, మీ యొక్క వ్యక్తిగత జాతకం పరిశీలించుకునే విధంగా కోర్స్ డిజైన్ చేసి రిలీజ్ చేశామండి. మీకు కంఫర్టబుల్ టైంలో మీరు ఉద్యోగం చేసిన స్టూడెంట్స్గా ఉన్న, వ్యాపారం చేస్తున్న ఎవరైనా సరే ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలో తెలియని వారి కోసం ఎక్కడికి వెళ్లకుండా మీ సమయాన్ని వృధా చేసుకోకుండా మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీరు నేర్చుకునే విధంగా డిజైన్ చేశామండి. ఆ కోర్స్ యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాగిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి. సో నేర్చుకుంటే సో మంచిది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.